అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో కూటమి నాయకులు మా పార్టీ గురించి, మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఎర్రగొండపాలెం నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ తాటిపర్తి చంద్రశేఖర్ గారి గురించి వారి నోటికి ఏది వస్తే అది మాట్లాడారు. సంక్రాంతి సంబరాలలో భాగంగా చంద్రశేఖర్ సార్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శనకు ఇతర రాష్ట్రాల నుంచి పశు పోషకులు వారి యొక్క ఎడ్ల జతలతో ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో బండలాగుడు ప్రదర్శనకు వచ్చారు. మరియు మా చంద్రశేఖర్ సార్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ బండలాగుడు పందాలకు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని వేలాది మంది ప్రజలు వీక్షించడానికి వచ్చారు. మరియు మా చంద్రశేఖర్ సార్ గారు కూటమి ప్రభుత్వ నాయకుల అవినీతిని, అన్యాయాన్ని వేలెత్తి చూపుతున్నారని కడుపు మంటతో వారు వారి స్థాయిని మించి మా చంద్రశేఖర్ సార్ గారిపై మాటలు జారారు. ముఖ్యంగా పుల్లల చెరువు మండల నాయకులు, మండల కన్వీనర్ పోట్లా గోవింద్ గారు, అన్నా పోట్లా గోవిందన్న గారు, నీకు ఒకటే చెబుతున్నా, నువ్వు నీ స్థాయిని మించి మాట్లాడావు. ముఖ్యంగా మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, క్యారెక్టర్ గురించి, మా జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ను గురించి మాట్లాడేంత స్థాయి నీకు ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు వాడుకొని వదిలేసే రకం అన్నావు. మా నాయకుడు వాడుకొని వదిలేసే రకం కాదు. మాట కోసం, ఇచ్చిన మాట కోసం మాట తప్పని మడమ తిప్పని నేత. వాడుకొని వదిలేసేవాడు లేదా అబద్ధపు హామీలు చెప్పేవారో అయి ఉంటే మేము నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండేది. మా నాయకుడు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఇచ్చిన మాట కోసం నిలబడే వ్యక్తి. మీ మాదిరిగా ఊసరవెల్లుల్లాగా రంగులు మారుస్తూ నోటికి ఏదొస్తే అది అబద్ధపు హామీలు చెప్పి అధికారంలో వచ్చాక హామీలు నెరవేర్చకుండా ఉండే రకం కాదు. మీరు ఒళ్ళు సేపుద్ది అన్నారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తలుసుకుంటే మీకు ఒళ్ళు సేపుద్ది, జాగ్రత్త. కొందరు అన్నారు నాలుకలు కత్తరిస్తామని. నాలుకలు కత్తరియాల్సింది ఎవరికో తెలుసా? తెలుసుకోండి. హామీలు అమలు చేస్తామని చెప్పి అమలు చేయకుండా ఉన్నారు కదా మీరు. ప్రజలు మీకు నాలుక కట్ చేస్తారు, కనుక్కోండి. 20 నెలలైంది మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ అన్నారు. 2 జనవరిలు దాటినాయి. జాబ్ క్యాలెండర్లు ఎక్కడ? 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడ? దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు. ఎంతమందికి ఇచ్చారు? 50 సంవత్సరాలు నిన్న ప్రతి బీసీ మహిళకు పెన్షన్ ఇస్తా అన్నారు. ఇచ్చారా? ప్రతి మహిళకు నెలకు 1500 ఇస్తామన్నారు. ఇప్పటికీ ఇచ్చారా? రాష్ట్రాన్ని అప్పుల్లో టాపులో ఉంచారే తప్ప మీది బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ. అలాంటి మీరా మాట్లాడేది? మేము నేడు అప్పుడు కానీ అబద్ధపు హామీలు చెప్పుంటే మా జగనన్న మేము ఇప్పుడు అధికారంలో ఉండేవాళ్ళం. కానీ మా నాయకుడు అలా కాదు. మీరు నోటికి ఏదొస్తే అది మాట్లాడారు, తప్పు. జాగ్రత్త. మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడుతుంటే ఎవరు ఊరుకోరు. జాగ్రత్తగా మాట్లాడండి. ఏదొస్తే అది మాట్లాడారు. మీ నాయకులు నేర్పింది మీకు అదేనా? క్లాసులలో చెప్పారంట. ఏం చెప్పారు మీ క్లాసులలో? మీరు చేసే అవినీతి అన్యాయాలను ఏలెత్తి చూపుతున్నాడని మా చంద్రశేఖర్ సార్ గారిపై దూషిస్తున్నారు. కొందరైతే నువ్వు జిల్లా వ్యక్తివి కాదు, జిల్లా నుండి వెళ్ళిపో అంటున్నారు. అసలు నువ్వెవరు చెప్పటానికి జిల్లా నుండి వెళ్ళిపోమంటానికి? ఆయన ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ఎర్రగొండపాలెం నియోజకవర్గ శాసనసభ్యులు. నువ్వేంది చెప్పేది వెళ్ళిపోమని?
నువ్వు వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలా? ఏం మాట్లాడుతున్నారు? వయసులో పెద్దవారు, కొంచెమన్నా తెలివి ఉండాలి. అధికారం మదంతో కళ్ళు కానరాకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అధికారం ఉంది కదని మీరు ఇష్టానుసారంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు పై ఇష్టానుసారంగా మాట్లాడడం, కేసులు పెట్టడం ఇది మంచి పద్ధతి కాదు. ఎవరెవరైతే ఈ రాష్ట్రంలో నాయకులపై తప్పుడు కేసులు బనాయించి ఇబ్బంది పెడుతున్నారో వారందరినీ డిజిటల్ బుక్లో వారి చేసిన అన్యాయము, వారి పూర్తి డేటా నింపడం జరుగుతుంది. మా అధికారం వచ్చాక మీరు ఎవరెవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలపై తప్పుడు కేసులు బనాయించి ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కరిని చట్టం ముందు దోషులుగా నిలబెట్టి శిక్ష విధిస్తాం. నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుతుంది. అందుకు నిదర్శనం మీరే. మీరు ఇష్టానుసారంగా మాట్లాడారు, మేము మాట్లాడగలం. మీరు అధికారం ఉంది కానీ మదంతో మాట్లాడారు, మేము విఘ్నతతో మాట్లాడుతున్నాం. నువ్వు 10 రెట్లు మాట్లాడితే మేము 100 రెట్లు మాట్లాడగలం. ఆ సత్తా మాకుంది. ముఖ్యంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గం రెండవ పులివెందులుగా పేరుగాంచింది. గుర్తుపెట్టుకోండి, ఈ ఎర్రగొండపాలెం గడ్డ ఎప్పటికీ వైఎస్ఆర్సీపీ అడ్డా. ఇక్కడ రేపు మీరు అంటున్నారు 2029లో ఇక్కడ పోటీ చేసేది, గెలిచేది తాటిపర్తి చంద్రశేఖర్ సార్ గారు. మీ నాయకులే అంటున్నారు. మా నాయకుల గురించి మేము చెప్పట్లే, మీ నాయకులే చెబుతున్నారు. మగోడయ్య తాడిపర్తి చంద్రశేఖర్ గారు అధికారం లేకపోయినా తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. మావాడు ఉండి ఎందుకయ్యా దోచుకుంది దాచుకోవడం తప్పక. మీ నాయకుడు మగోడు అని మీ నాయకులే చెబుతున్నారు.
జాగ్రత్తగా మాట్లాడండి. వలరాజు గారు, మీరు ఎరిక్షన్ బాబు గారు మెప్పు కోసం ఎరిక్షన్ బాబు గారిని మంచిగా మంచి పేరు సంపాదించుకోవాలని మీరు కూడా మాట్లాడారు. మంచిగానే వలేశారు. మీరే కాదు మాట్లాడేది, అందరూ మాట్లాడతారు. మీ ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే ఇక్కడ ఎవరు ఊరుకోరు. నోరు కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడుకోండి. ఎర్రగొండపాలెం నియోజకవర్గ శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారు, గుర్తుపెట్టుకోండి. మీ ఇష్టానుసారంగా ఏం పీకుతారు అంటున్నారు. మీరేం పీకుతారు? ఏం పీకుతారు చెప్పండి? మాకు వస్తాయి మాటలు, మీకే కాదు. మీకంటే పదంతలు ఎక్కువ మాట్లాడగలం. ఎందుకులే మా నాయకులు కుక్కలు మరుగుతుంటాయి, ఎందుకులే పట్టించుకోకమని చెప్పేందుకు మేము కాముగా ఉన్నాం. దారిన పోతుంటే గజరాజును చూసి కుక్కల్లాంటి ఊర కుక్కల్లాంటి మురుగుతుంటాయిలే అని ఇప్పటిదాకా సంయమనం పాటించాం. జాగ్రత్తగా మాట్లాడండి. నోరు అదుపులో పెట్టుకోండి. మాటకు మాట మేము మాట్లాడగలం. ఎవరి సత్తా ఏందో ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఆ సత్తా దమ్ము ఉండబట్టే ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గం ప్రజలు ఈ కూటమి ప్రభంజనంలో కూడా రాష్ట్రం మొత్తం కూటమి ప్రభంజనం కొనసాగుతున్న ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తాటిపర్తి చంద్రశేఖర్ గారిని ప్రజలందరూ గెలిపించారు. గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తగా మాట్లాడండి. మీ ఇష్టానుసారంగా మాట్లాడితే బాగుండదు. తగిన మూల్యం చెల్లించవలసి వస్తుంది.